సార్, సింగిల్ లైనర్స్ రాయాలంటే పూరి గారు తోపు, ఆ తర్వాత Harish Shankar. ఎట్లా వస్తాయి సార్ ఈ థాట్స్ అన్ని? ఎందుకంటే సీన్ రాసేస్తారు, డైలాగ్స్ రాస్తారు, ఆ సన్నివేశానికి తగ్గట్టు ఆ డైలాగ్ అక్కడ పడిపోతే అది ఫెయిల్ అయిపోతుంది. చాలా ఆచితూచి రాయాలి. పవన్ కళ్యాణ్ గారు గ్లాస్ తెగితే పొద్దునెక్కుతుంది, Ravi Teja గారికి అయితే మీరు చెప్పింది ఎనర్జీ అని చెప్పారు. ఎట్లా వస్తాయి సార్ ఈ థాట్స్ అన్ని?
అంటే ఎట్లా వస్తాయి అనేది దానికంటే ఫాస్ట్గా ఎలా రాస్తానని నేను మొన్న చెప్పాను. నేను గోస్ట్ రైటర్గా చేస్తున్నప్పుడు చాలామంది రైటర్లు పక్కనే ఉండేవాళ్ళు. సో అక్కడ తెలియని ఒక భయము, ఒక ఇన్సెక్యూరిటీ ఉండేది. మనం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వకపోతే మనకి పనికి పని ఇవ్వరేమో, మనం తీసేస్తారేమో అని ఒక భయం ఉండేది. సో స్కూల్లో టీచర్ అన్న క్వశ్చన్ అడిగినప్పుడు తక్కువ నేను చెప్తాను నేను చెప్తాను కొంతమంది చేతులు ఎత్తారు కదా, నేను స్టోరీ సిట్టింగ్లో అలా ఉండేవాడిని. ఇక్కడ ఏదైనా సీన్ కావాలన్నా ఏదైనా ముందు సీన్ ఫామ్ అయిన ఫామ్ అయినా నేను చెప్పేస్తా అని చెప్పి ముందు దూకేసేవాడిని. ఒక వెనకబడిపోతామేమో నాకు ఇన్సెక్యూరిటీ నుంచి వచ్చిన స్పాంటేనిటీ అది.
సూపర్
అండ్ బిగినింగ్ నుంచి కూడా నేను మా ఇంట్లో ఎక్కువ శబ్ద చిత్రాలని రేడియోలో సినిమా డైలాగ్లో వచ్చేస్తాయి, మా నాన్న ఎక్కువ వినేవారు, అది వింటుండేవాడిని. సో రైట్ ఫ్రమ్ అంటే మాయాబజార్ సంభాషణల దగ్గర నుంచి, జంధ్యాల గారి మాటల దగ్గర నుంచి, సలీం జావేద్ డైలాగ్స్ దగ్గర నుంచి, ఆ తర్వాత ఈవీ గారి సినిమాలో ఎక్కువ డైలాగ్ నుంచి, basically dialogue writer, dialogue lover బేసిక్గా. సో దాని మూలంగా దాని మీద ఫోకస్ ఎక్కువ ఉండడం మూలంగా అలా వచ్చిందేమో అని అభిప్రాయం. యా,
సూపర్ సార్. పూరి గారు బ్రాడ్కాస్ట్ చేశారు, బాగుంది. ఇప్పుడు యూత్ అంతా చాలా బాగా వింటారు. మీరు కూడా బ్రాడ్కాస్ట్ స్టార్ట్ చేశారు, మధ్యలో ఆపేశారు, ఏంటి రీజన్ ఏంటి?
అవునండి. ఏం లేదండి, ఈ ఉస్తాద్ స్కెడ్యూల్స్ ఒకటి దాని మూలంగా, అండ్ ఇంకోటి బిజీ అవ్వడం మూలం తప్ప, కరెక్ట్గా చెప్పాలంటే మేబీ బద్ధకం అనుకోండి, బద్ధకం మూలంగా ఆపేసి ఉంటాను. నాకు మంచి ఫ్రీ స్పేస్ దొరికినప్పుడు స్టార్ట్ చేస్తాను డెఫినెట్గా.
మీ మీ బ్రాడ్కాస్ట్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా.
Thank you అండి, thank you. అలా చెప్తే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను డెఫినెట్గా.
Harish Shankar గారు, నెక్స్ట్ ఈ సినిమా తర్వాత రిలీజ్ అయ్యేది ఉస్తాద్ భగత్ సింగ్ అయినా ఇంకేదన్నా లైన్లోకి వేరే ఏమైనా ఉన్నాయా?
సార్ మనం మనం నిమిత్తం మాత్రం నాయన, ఏది ఎప్పుడు మన రూట్లోకి వస్తే ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే.
హరీష్ గారు,
హరీష్ గారు.
యా,
హ- హరీష్ గారు, ఏపీకి ఇప్పుడు ఒ- ఉన్న ఒకే ఏపీకి ఇప్పుడున్న ఒకే ఒక్క హోపు సంపద విషయంలో పీకే గారు.
మైక్ దగ్గర పెట్టుకోమ్మా.
సో ఆ కాన్సెప్ట్తో ఈ సినిమాని ఈ టైంలో రిలీజ్ చేస్తున్నారా?
అమ్మా
ఆ కాన్సెప్ట్తో ఈ టైంలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారా?
లేదండి, అలా ఏం లేదు. నేను ఎప్పుడు కూడా మొన్న కూడా చెప్తాను, కళ్యాణ్ గారి సినిమా గురించి కానీ ఉస్తాద్ గురించి క్వశ్చన్స్ వేసినప్పుడు it will give a wrong signal అండి. నేను just because I'm working with Pawan Kalyan గారు, ఆయనతో సంబంధించిన క్వశ్చన్లు తీసుకుంటూ లేకుంటే ఆయన అడ్డం పెట్టుకుని ఈ సినిమాని ప్రమోట్ చేసిన అది నాకు ఇష్టం లేదండి. So whenever the time comes నేను దాని గురించి మాట్లాడతాను డెఫినెట్గా.
హరీష్ గారు.
హాయ్
చెప్పండి మ్యామ్.
సార్.
కెమెరా డిఓపి గారు, సార్, మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్, I mean మీరు పిక్నిక్ అని చెప్పారు already. So what what are the challenges you faced while filming as a camera person?
Honestly, honestly, nothing. To be honest, he's very clear, extremely clear. When Anna comes on set, he's also very clear and very, very friendly. And if you say, Anna, can you try this? He will immediately try it. So when everybody is helpful, then there is actually, that is why I said it's a picnic. There was, honestly, there was no challenge. Only challenge may be that sometimes when we are shooting outdoor, maybe sun will come and go. That's, <laughs> that's the only challenge. Otherwise, it was a genuinely amazing to shoot this film.
Harish Shankar గారు,
ఎస్,
మా ఫ్యాన్ సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. మొన్న టీజర్ లాంచ్ ఈవెంట్లో హీరోయిన్ గారు స్టెప్ వేశారు. సో ఇప్పుడు మీరిద్దరు కలిసి ఒక స్టెప్ వేయాలి, రెప్పల్ డప్పుల్ సాంగ్.
మీ మీ పేరేంటి సార్?
సంజయ్ నా పేరు.
నాకు షారుఖ్ ఖాన్తో స్టెప్ ఉంది, కుదురుద్దా? కుదరదు కదా. అంటే ఆహా, మనం మనం అనుకున్న అన్ని కోర కోరికలు నెరవేరవు అనేది మీరు యూత్ నుంచే ఇప్పటి నుంచే అలవాటు చేసుకుని వెళ్ళారనుకోండి, లైఫ్ ఫర్దర్గా చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఉన్నారు కదా సార్.
హరీష్ గారు సార్, ఇక్కడ నా పేరు Vijaya sir.
మ్యామ్. Yes ma'am,
Sir, August fifteenth Sholay release అయిందన్నారు.
అవును,
అంటే ఇప్పుడు బచ్చన్ గారిది మళ్ళీ అదే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఈ మూవీ రిలీజ్ చేయడానికి ఇది కోఇన్సిడెన్సా లేకపోతే మీరు కావాలనే
it's pure coincidence అండి, ప్యూర్ కోఇన్సిడెన్స్. చెప్పే కదా మాకు లాక ఫార్టీ డేస్ బిఫోర్ వరకు కూడా మేము సినిమా రిలీజ్ చేసిన తెలియదు, అనుకోకుండా అయింది కాబట్టి ట్రైలర్లో యాడ్ చేసాం అంతే తప్ప ఆ, ఆ రోజు షో రిలీజ్ గారు మనం ముందే షో అంటే మేము డే అప్పుడే అనౌన్స్ చేసేవాళ్ళం, ముహూర్తం అప్పుడే అనౌన్స్ చేసేవాళ్ళం కదా. ఇది అనుకోకుండా వచ్చింది.
షో
షోలే రిలీజ్ అయింది అనేది ఆ ఫిఫ్టీన్త్ డేట్ గుర్తుంటుందండి అని చెప్పాను తప్ప మేము ఇంకో షోలే ఇస్తున్నామని కానీ లేకపోతే షోలేలాగా Mr Bachchan అవుతుందని కానీ అసలు అలాంటి అర్థాలు ఏం లేవండి.
షోలే ఎంత బిగ్
ఆడియన్స్ సినిమా ఇవ్వడమే మా బాధ్యత, హిట్ ఇచ్చేది ఆడియన్స్. యా,
షోలే ఎంత బిగ్ హిట్ అయిందో ఈ Mr Bachchan కూడా అంతే బిగ్ హిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
తదాస్తు. చాలా thanks అమ్మా, చాలా thanks.
Thank you, thank you sir.
నేను మిమ్మల్ని మర్చిపోని వాళ్ళ.
Thank you, thank you so much. Thank you to all the media people and thank you to all the.
Thank you, thank you guys once again, sorry for being late. Thank you.